Hello dear aspirants, good morning, welcome to our YouTube channel. నేను మీ Allam saikrishna. ఈ వీడియోలో IBలో ఎనిమిది వేల ఏడు వందల నాలుగు పోస్టుల భర్తీకి సంబంధించిన ఒక నోటిఫికేషన్ అనేది విడుదల కావడం జరిగింది. ఆ నోటిఫికేషన్కి సంబంధించిన క్లియర్ ఇన్ఫర్మేషన్ గురించి డిస్కస్ చేద్దాం. వీడియోలోకి వెళ్ళే కంటే ముందు మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు లేదా మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ నోటిఫికేషన్కి సంబంధించిన క్లియర్ ఇన్ఫర్మేషన్ని మనకు నిన్నటి నిపుణాలో స్పెషల్ మ్యాగజైన్ వీకెండ్ మ్యాగజైన్లో రావడం జరిగింది. ఒకసారి డౌన్లోడ్ చేసుకొని కూడా మీరు చూసుకోవచ్చండి. సో నేను బ్రీఫ్ ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తా. ఈ నోటిఫికేషన్ అనేది సెక్యూరిటీ అసిస్టెంట్ అదేవిధంగా executive examination two thousand twenty five notification. మొత్తం ఖాళీలు వచ్చేసేసి ఎనిమిది వేల ఏడు వందల నాలుగు ఖాళీలు అనేవి ఉన్నాయి. రెండు రకాల పోస్టులు ఉన్నాయండి. దాంట్లో ఫస్ట్ రకమైన పోస్ట్ గమనిస్తే ఇంటెలిజెన్స్ బ్యూరో ఐబీ, ఇది కేంద్ర హోంశాఖ పరిధిలో పనిచేస్తుంది. ఇందులో ఉన్న పోస్ట్ కేటగిరీ ఏంటంటే సెక్యూరిటీ అసిస్టెంట్ లేదా executive examination two thousand twenty ఫైవ్కి సంబంధించింది. ఈ సెక్యూరిటీ అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్లు పోస్టులు మొత్తం వచ్చేసేసి నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై ఏడు పోస్టులు అనేవి ఉన్నాయండి. దీంట్లో హైదరాబాద్ పరిధిలో వంద పదిహేడు, విజయవాడ పరిధిలో వంద పదిహేను అనేవి ఉన్నాయండి. మరి దీనికి సంబంధించిన పే స్కేల్ అనేది లెవెల్ త్రీ ప్రకారం twenty one thousand seven hundred నుంచి sixty nine thousand one hundred వరకు ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ సెక్యూరిటీ అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ దానికి ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏముందంటే జస్ట్ గుర్తింపు పొందిన బోర్డు లేదా సంస్థ నుంచి టెన్త్ క్లాస్ లేదా మెట్రికులేషన్ అనేది ఉండాలి. ఏ రాష్ట్రానికి చెందిన వారైతే ఆ రాష్ట్ర పరిధిలో నివాస ధృవీకరణ పత్రంతో పాటు స్థానిక భాష వాళ్ళకు కంపల్సరీగా వచ్చి ఉండాలండి. మరి దీని ఎంపి ఎంపిక అనేది టైర్ వన్ టైర్ టూ పరీక్షల ద్వారా ఎంపిక చేస్తారు. టైర్ వన్ ఆన్లైన్లోనే ఉంటుందండి. ఎస్ నెగిటివ్ విధానం అనేది ఉంటుంది. అదేవిధంగా టైర్ టూ అనేది ఇది రాత పరీక్ష డిస్క్రిప్టివ్ విధానంలో యాభై మార్కులకు ఉంటుందండి. ఎస్ మరి దీనికి అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఆగస్టు పదిహేడు అండి. అదేవిధంగా మరో రకమైన పోస్ట్ గమనిస్తే grade two assistant central intelligence officer, అదేవిధంగా ఎగ్జిక్యూటివ్ ఏసీఐఓ అనే పోస్ట్ సెకండ్ కేటగిరీ అండి. దీంట్లో మొత్తం ఖాళీలు వచ్చేసేసి మూడు వేల ఏడు వందల పదిహేడు ఖాళీలు అయితే ఉన్నాయండి. లెవెల్ సెవెన్ ప్రకారం నలభై నాలుగు వేల తొమ్మిది వందల నుంచి పే స్కేల్ అనేది మనకు స్టార్ట్ అవుతుంది. మరి దీనికి సంబంధించిన ఎలిజిబిలిటీ గమనిస్తే డిగ్రీ అనేది కంపల్సరీగా ఉండాలి. అదేవిధంగా కంప్యూటర్ నాలెడ్జ్ అనేది మినిమం అయితే ఉండాల్సిన అవసరం అనేది అయితే ఉందండి. దీని ఎంపిక కూడా టైర్ వన్ టైర్ టూ ద్వారానే ఎంపిక అనేది జరుగుతుంది. మరి ఈ పోస్టుకు అప్లై చేసుకోవడానికి చివరి తేదీ వచ్చేసరికి ఆగస్టు పది అండి. ఎస్ ఇక్కడ చూపిస్తున్న official website W W dot M H A dot gov dot in ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్ని మనం ఫాలో చేస్తే సరిపోతుందండి. ఒకటేమో టెన్త్ క్లాస్ని బేస్ చేసుకొని ఒక నోటిఫికేషన్ ఉంది, మరొకటైతే డిగ్రీని బేస్ చేసుకొని మరొక నోటిఫికేషన్ ఉంది. కావున మ్యాక్సిమం ఆస్పిరెంట్స్ అందరూ కూడా ఇక్కడ ఎలిజిబిలిటీ కావడానికి అవకాశం ఉంది. స్టేట్లో కొన్ని నోటిఫికేషన్స్ రావడానికి డిలే కనబడుతున్న తరుణంలో ఇట్లాంటివి కూడా మీరు అటెంప్ట్ చేసుకుంటూ వెళ్తే మీకు ఒక ఎక్స్పీరియన్స్ అనేది అవుతుందండి. తప్పకుండా ఎంతగానో హెల్ప్ అవుతుంది. దీనిలో కన్నా మీరు ముందుకు గుంజుకపోతే ఉద్యోగం కూడా పొందడానికి స్కోప్ అయితే ఉంటుందండి. సో ఇది క్లియర్ ఇన్ఫర్మేషన్. ఇంకేదైనా డౌట్ ఉన్నా కూడా కమెంట్ బాక్స్లో మెన్షన్ చేసే ప్రయత్నం చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎల్లవెల్ల పొందాలంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much. జై హింద్.